Tirupati జూ పార్కు సమీపంలోని ఏపీ టూరిజం కార్యాలయాన్ని శుక్రవారం రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆకస్మిక తనిఖీ చేశారు. ముందుగా పర్యాటక శాఖ స్థలం, భవనాలు, కార్యాలయం, State Institute of Hotel Management కళాశాలను సందర్శించారు. సిబ్బంది తమ సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. 45 ఎకరాలు ఉన్న టూరిజం శాఖకు సంబంధించి భూమి ఉందని, ఇందులో 5 ఎకరాలు కార్యకలాపాలకు వినియోగిస్తున్నారన్నారు. 37 ఎకరాలు పక్కన ఖాళీ స్థలం ఉంది, అందులో 7 ఎకరాలు గ్రీన్ ఛానల్ కింద ఉందన్నారు. 30 ఎకరాల భూమిని దేశంలోని వివిధ దేవతామూర్తుల నమూనాలు ఏర్పాటు చేసేందుకు దేవలోక్లో ఏర్పాటు చేసి టూరిజం హబ్గా ఏర్పాటు చేయాలని అనుకున్నారన్నారు. అది చేయకపోవడంతో ఇటీవల వైసీపీ ప్రభుత్వం ఒబరాయ్ గ్రూప్కు కేటాయించిందన్నారు. ఇచ్చిన దాన్ని వినియోగించుకునే విధంగా ప్రయత్నించలేదు, అలాంటప్పుడు ఎందుకు దానిపై మరొక నిర్ణయం తీసుకోలేదని చెప్పి విమర్శించారు. గడిచిన 5 సంవత్సరాల కాలంలో వైకాపా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించిందన్నారు. దీని వెనుక ఏదో మతలబు ఉందని విమర్శించారు. టెంపుల్, ఎకో టూరిజం అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. స్టేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ను మరింత అభివృద్ధి చేసి దేశవ్యాప్తంగా విద్యార్థులకు పంపేలా చర్యలు తీసుకుంటామన్నారు.
ఆ పర్యాటక మంత్రి గారు ఏం దీని మీద సాధించారు, అదేవిధంగా ఆ ప్రభుత్వం ఏ రకంగా దీన్ని ముందుకు వెళ్ళింది అనేటువంటి అంశాలన్నీ కూడా చాలా ప్రశ్నార్థకంగా మిగిలిపోయినాయి. వీటన్నిటిని నిగ్గు తీయాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని తీసి ఏ రకంగా దీన్ని పర్యాటక అభివృద్ధి కోసం ఈ ల్యాండ్ని కానీ ఈ ఇన్స్టిట్యూట్ని కానీ ఉపయోగించాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీని రక్షించడం ఎలాగా, ఇక్కడ విద్యార్థుల సంఖ్య పెంచడం ఎలాగా, ఇవన్నిటి మీద కూడా సమగ్రంగా ఒక ఆలోచన చేసి రాబోయే రోజుల్లో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం.
సార్, కనీసం Tirupati లో.
Tirupati లాంటి అద్భుతమైనటువంటి టూరిజం స్పాట్ మీకు వేరే రాష్ట్రాల్లో కనపడదు. దాంతోపాటు మనకు అడ్వాంటేజ్ ఏంటంటే పిలిగ్రిమ్స్ కూడా చాలా ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఇక్కడికి వాళ్ళు నా పిలిగ్రిమ్స్ యాత్రికుల్ని, భక్తిపూర్వకంగా వచ్చే యాత్రికుల్ని టూరిజం వైపు కూడా మళ్లించడానికి అవకాశం ఉంది. ఇది ఇక్కడ టెంపుల్ టూరిజం కానివ్వండి, ఎకో టూరిజం కానీ బ్రహ్మాండమైన అటవీ సంపద ఉంది. దానికి సంబంధించి ఎకో టూరిజం, దానికి సంబంధించి టెంపుల్ టూరిజం, ఇలాంటివన్నీ కూడా చేసి అదేవిధంగా ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఇక్కడ ఉంది కాబట్టి, స్టేట్ ఇన్స్టిట్యూట్ ఒకటి ఇక్కడ ఉంది కాబట్టి దీన్ని అప్గ్రేడ్ చేసుకోవడం ఎలాగా, దీన్ని ద్వారా విద్యార్థులను తయారు చేసి దేశవ్యాప్తంగా వాళ్ళందరినీ కూడా పంపించి మన ప్రైడ్గా తీసుకోవడం ఎలాగనేటువంటి దాని మీద మా తప్పనిసరిగా మేము దృష్టి పెడతాం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాం.